నేను గవర్నమెంట్ మర్కాజీ హై స్కూల్లో ఉన్నత పాఠశాలలో ఒకేషనల్ ట్రైనర్గా చేస్తున్నాను. మాది ఎలక్ట్రానిక్స్ ట్రేడ్ సార్. ఎలక్ట్రానిక్స్ ట్రేడ్లో మన పిల్లలకి మన రెగ్యులర్ సబ్జెక్ట్సే కాకుండా వాళ్ళంతటా వాళ్ళు జీవనోపాధి కల్పించేటటువంటి సబ్జెక్ట్స్ కూడా ఇంప్లిమెంట్ చేశారు సెంట్రల్ గవర్నమెంట్. ఇందులో భాగంగానే ఎస్ఎస్ఏ సమగ్ర శిక్షలో భాగంగా ఈ కోర్స్ అనేది స్కూల్స్లలో కూడా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. దానిలో ఏంటంటే పిల్లలకి నార్మల్ సబ్జెక్ట్సే బోధించడం వల్ల రొటీన్ అయ్యి వాళ్ళు ఒక స్టేజ్లో కొంత బోరింగ్ అనేది ఫీల్ అవుతూ ఉంటారు. దాన్ని అధిగమించడానికి మన వొకేషనల్ కోర్సెస్ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళ యొక్క స్కిల్స్ని, లోపల అంతర్గతంగా దాగి ఉన్న స్కిల్స్ని బయటికి తీసే తీసే ఉద్దేశంతో ఈ వృత్తి విద్యా నైపుణ్యాలను పెంపొందించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ సమగ్ర శిక్ష టోటల్గా కలిపేసి వాళ్ళు మన వృత్తి విద్యా కోర్సులను ఇంప్లిమెంట్ చేశారు సార్. టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేశారు. మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో స్కూల్లో అలాట్ అయ్యాము సార్. సార్ మేము ఇది పేపర్ స్టేట్మెంట్ చూసి అప్లై చేసుకున్నాం సార్. దాంట్లో భాగంగా మేము మా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ కండక్ట్ చేశాక ఎగ్జామ్లో సెలెక్ట్ అయ్యాక మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ తర్వాత మేము ఇందులో ఈ స్కూల్లో అలాట్ అయ్యాము.